కనబడుతున్నారు అక్కడ లో తొమ్మిది మంది ఇరుక్కున్నారు వాళ్ళ కోసం ఇప్పుడు హెలికాప్టర్ వస్తుంది అన్న ఇంకెప్పుడు వస్తుంది ఎప్పుడు ఏం చేస్తారని వాడు భయపడుతున్నా ఫోన్ విక్రమ్ విక్రమ్ మాట్లాడు అక్కడ హలో అక్కడ ఉన్న పరిస్థితి చెప్పు నాని హలో హలో నానే

और सब और भाई पर और बात कर रहे थे మీరు చెప్పండి అధికారులు హెలికాప్టర్ ఆదేశాలు జరిగింది రామసుమర్ కూడా చెప్తున్నారు వారు కాపాడే ప్రయత్నం చేయబోతున్నాం అంటున్నారు నాలుగు గంటలు సార్ నాలుగు గంటల నుంచి ఇప్పటి వరకు ఏది పంపలేదు ఎంత వరద లేనప్పుడు కూడా ఇంత వరద ఓటు పంపించిన వాళ్ళు బయటకు వచ్చేవాడు ఎన్టీఆర్ఏ బృందాలు కానీ పోలీస్ అధికారులు కానీ చెప్పారు చిన్న పిల్లలు చిన్న పిల్లలు నాలుగు గంటల నుంచి ఇదిగో గాయస్ అక్కడ తొమ్మిది మంది అయితే మనం చూసుకోవచ్చు ఎడ్జ్ లో ఉన్నారు అక్కడ మంది తొమ్మిది మంది అన్నారు తొమ్మిది మంది అయితే అక్కడ కనపడట్లేదు కొంతమంది కొట్టుకొని పోయినట్టు అది కనిపిస్తుంది అంట చూడచ్చు గాయ మాకు ఇక్కడ దాకా వాటర్ అయితే వచ్చినాయి హెలికాప్టర్ అంటున్నారు కానీ హెలికాప్టర్ వచ్చేలాగా లేదు ఇక్కడ అయితే ఆందోళనకు గురవుతున్నారు మీరు చూసుకోవచ్చు గాయస్ ఇక్కడ ప్రజల ఆందోళన మీరు గురవుతున్నారు చూడొచ్చు మీరు కూడా చూసుకోవచ్చు ఒకసారి ఎవరు రావట్లేదు వస్తారు వస్తారా అంటున్నారు కానీ వచ్చే ఆ ఏం చేయొందిగా ఉత్తమ ఉదృతి పెరుగుతున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది మొత్తంగా చూసుకున్నట్లయితే మరి కొద్ది அங்க எல்லாம் இருக்கு. அங்க அங்க போய் கோவப்பட்டா

ఇక్కడ ఖమంగ్ దారా అప్ కరావర్ కనస్తా వన కంపితాం అంటే మొత్తం నేను ప్రకాష్ నగర్ బిట్చి దగ్గరన్నాను ప్రకాష్ నగర్ బిట్చి దగ్గర దాదాపు నిమిషం అంటే అక్కడ మునేర్ బిట్చి మునేర్ నుంచి వస్తున్న వర్షం కారణంగా పొందుమందికడ చిక్కుకున్నారో ఇప్పుడు చూర చూర ఏదైతే ప్రకాష్ నగర్ బిట్చిందో మనన్నా పైకి వెళ్ళటంతో ఆ ప్రకాష్ నగర్ బ్రిడ్జ్ తొమ్మిది మంది అక్కడ ఉన్న వాళ్ళు కూడా ప్రయత్నం చేద్దాం ఏం ఎవరు అభిరుచిలో తొమ్మిది మంది దొరుకున్నారు ఇప్పుడు వాళ్ళ కోసం బట్టి గారు హెలికాప్టర్ పంపిస్తున్నారంట చూడచ్చు ఇల్లులన్నీ తడిచిపోయినాయి ఇల్లు అన్ని నిండిపోయినాయి చూడచ్చు గాయస్ మీరు